తీసుకోవాలా?
కర్నూలు చెప్పుది అది తెలుగుదేశం వాళ్ళు చూపించారు, అది వైసీపీ చూపించలేదు.
హ్మ్.
వాళ్ళు ఏమన్నారంటే అది మార్ఫింగ్ చేసి పెట్టారని చెప్పారు.
హుహు.
దాన్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో మార్ఫింగ్ చేశారన్నారు.
హ్మ్.
ఉండుంటే కేసు పెట్టేవాళ్ళు కదా, పట్టుకోలేదంటే అక్కడ ఇష్యూ లేదు అది.
అదే. హ్మ్. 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 హ్మ్.
లేదా అక్కడే ఉండి ఉతికేస్తారు కదా, ఎవడేసాడు ఊరుకుంటారు అక్కడ, కాబట్టి లేదు.
అదే. అవును. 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 అవును.
ఈ రాయిదంటారా ఆల్రెడీ అటెంప్ట్ అనే కేసు నడుస్తుంది కదా, ఈ మరకలు అనుకోవడానికి ఏముంటుంది?
హ్మ్. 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 అంటే తీవ్ర వ్యతిరేకత అయితే కనిపించింది ఈ 2 ఇన్సిడెంట్‌లతో ఈయన పరిపాలన మీద.
తీవ్ర వ్యతిరేకత వచ్చుంటే గనక జనం ఎవరు రాకూడదు, సింపుల్ లాజిక్.
హ్మ్. హ్మ్.
రెండవది, కొన్ని కొన్ని చోట్ల తన ఫెయిల్యూర్ కూడా అక్కడ కనబడుతుంది. మంచినీళ్ళది బిందెలు పట్టుకుని రోడ్డు మీద ఆపి అడగటం, అవి ఖచ్చితంగా అది నువ్వు వచ్చి కూడా ఏం చేయలేకపోయావు, చంద్రబాబు ఏం చేయలేదు కాబట్టి నిన్ను అనుకుంటే నువ్వు కూడా మాకేం చేయలేకపోయావు అని చెప్పారు వాళ్ళు.
అవును. హ్మ్. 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 మామూలుగా ఫస్ట్ నుంచి చూసుకుంటే 2019 నుంచి స్టార్టింగ్ ఆయనకి ఎదురైన ఒక సంక్షోభంగా మారిపోద్దనుకున్నది అమరావతి రైతులు చేసిన దీక్షలు. అది 1000 రోజులు, 3000 రోజులు ఇలా పెంచుకుంటూ ఎళ్లారు. వాళ్ళు చేసిన యాత్ర, పాదయాత్ర ఇదంతా. అది సిద్ధం సభలు స్టార్ట్ అయిన తర్వాత గాని, మేమంతా సిద్ధం జరిగింది గానీ, ఎక్కడ అది ప్రభావం చూపించలేదు. కారణం ఏంటి?
అంటే ఇది Amaravati from the beginning artificial agitation. అది నిజంగా స్థలాలు పోయినటువంటి రైతులు అక్కడ ఉండట్లేదు, స్థలాలు రైతుల దగ్గర కొనేశారు చాలామంది.
హ్మ్. హ్మ్. మరప్పుడు అంతమంది పాదయాత్రకొచ్చినోళ్ళు, అక్కడ టెంట్‌లేసి కూర్చున్న వాళ్ళు వాళ్ళందరూ ఎవరు?
ఓపెన్గానే ఉంది కదా, తెలుగుదేశం అనే చెప్పారు కదా వాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు ఫస్ట్ వచ్చినటువంటి వాళ్ళలో చివరికి కోర్టులో కేసేస్తే ఏం తేలింది, 600 మంది మాత్రమే స్థానికులు, మిగతా వాళ్ళందరూ తెలుగుదేశం పార్టీ వాళ్ళని.
హ్మ్. హ్మ్.